నమస్తే, welcome to A N N news. రెండు రోజుల క్రితం ఢిల్లీలో, తూర్పు ఢిల్లీలోని షహార్ షహదారా అనే ప్రాంతంలో జరుగుతున్న పెళ్లికి సంబంధించి ఒక వార్త వచ్చింది. అక్కడ పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరుగుతున్న ఒక అప్పర్ మిడిల్ క్లాస్ లేకపోతే ధనిక ధనికుల పెళ్లి కావచ్చు. ఆ పెళ్లి జరుగుతున్న పక్కనే ఒక స్లమ్ ఏరియా ఉంది. ఆ స్లమ్ ఏరియా స్లమ్ ఏరియా అంటేనే మనకు తెలుసు, పేదలు ఉండే ఏరియా, ఆకలితో అలమటించే వాళ్ళు ఉండే ఏరియా, అష్ట కష్టాలు పడి రోజంతా కష్టపడే వాళ్ళు ఉండే ఏరియా స్లమ్. ఆ స్లమ్లో సాహిల్ అనే ఒక పిల్లవాడు, పదహారు పదిహేడేళ్ల పిల్లవాడు, ఆకలితో ఆ పెళ్లిలో ఎలాగైనా పెళ్లిలో కడుపు నింపుకుందామని వచ్చాడు. అతను వచ్చాడని, ఆహారం దొంగతనానికి వచ్చాడని దొంగతనం అనే పేరు పెట్టి అతన్ని అడ్డుకున్నారు, కొట్టారు. ఆ కొట్టడం, ఆ కొడుతున్న వాళ్ళ గుంపులో ఒక C I S F head constable Madan Gopal Tiwari అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ గొడవ పెద్దదయ్యి తివారీ తన దగ్గర ఉన్న రివాల్వర్ పిస్టల్ తీసుకొని ఆ పిల్లవాడిని కాల్చి చంపేశాడు. ఇంత దుర్మార్గమైన విషయం ఎక్కడ మీడియాలో పెద్ద చిన్న వార్తగా వచ్చింది, ఎక్కడ పెద్ద ఎత్తున రాలేదు. ఢిల్లీ, భారతదేశ రాజధాని లాంటి రాజధాని ఢిల్లీలో ఇలాంటి సంఘటన జరిగితే ఎందుకు పెద్దగా ప్రచారం జరగలేదు? అతను పేదవాడు, అతను సాహిల్ పేరును బట్టి అర్థం చేసుకోవచ్చు ఎందుకు ప్రచారం జరగలేదు. చంపినవాడు తివారీ. ఇప్పటికీ ఆకలి కోసం దొంగతనం చేసే పరిస్థితి భారతదేశంలో ఉంది అనేది సాహిల్ మరొక్కసారి రుజువు చేశాడు. గతంలో కేరళలో మధు అనే ఒక ఆదివాసీ యువకుడిని మనం మర్చిపోలేం. ఆదివాసీ యువకుడు అడుక్కొని తినేవాడు, ఎవరు పెడితే అది తినేవాడు, ఆకలైనప్పుడే అడుక్కునేవాడు. ఒక బ్రెడ్ దొంగతనానికి వచ్చాడని చెప్పి అనుమానించి అతన్ని కొట్టి చంపేశారు. భారతదేశం అంతా సంచలనమైంది ఆ సంఘటన, మర్చిపోలేము ఇటువంటి సంఘటన. CISF కానిస్టేబుల్ తివారీ కూడా ఆ విధంగానే చంపేశాడు. అది జరిగిన నెక్స్ట్, ఇది జరిగి రెండు రోజులైంది. తర్వాత నిన్ననే ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన ఇంకొక సంఘటన జరిగింది. మన ఐపీఎల్కి మాజీ చైర్మన్గా ఉన్నాడు లలిత్ మోడీ, పారిపోయాడు దేశం నుంచి, లండన్లో ఉన్నాడు. ఆయన పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. దాంట్లో ఇంకొక విజయ్ మాల్యా కూడా పాల్గొన్నాడు ఆ పుట్టినరోజు వేడుకలు. వంద మందో రెండు వందల మందో వచ్చారు. బాగా డబ్బు డబ్బు చేసిన వాళ్ళు వాళ్ళందరూ. వాళ్ళు పుట్టినరోజులో లండన్లో మేఫేయర్లో ఉన్న మ్యాడాక్ మ్యాడాక్స్ అనే క్లబ్, అతి ఖరీదైన క్లబ్, ఒక టేబుల్ రిజర్వ్ చేయించే చేయించేందుకు అక్కడ ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయలు రిజర్వ్ చేయించడం, తిన్నందుకు కాదు, రిజర్వ్ చేయించడం లక్ష పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. అలాంటి చోట్ల కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళందరూ మజా చేశారు, డ్యాన్సులు చేశారు. ఈ దేశాన్ని దోచుకొని పారిపోయిన వాళ్ళు అక్కడ మజా చేశారు. ఈ దేశంలో బతుకుతూ అష్ట కష్టాలు పడుతూ కాయ కష్టం చేస్తూ కూలి పనులు చేస్తూ ఆకలితో అలమటిస్తున్న సాహిల్ ఒక C I S F head constable Tiwari అనే అతని చేతిలో చచ్చిపోయాడు. ఇది భారతదేశం పరిస్థితి. ఆకలి కోసం దొంగతనం చేసేవాళ్ళు భారతదేశంలో ఇంకా ఉన్నారంటే కడుపు నింపుకోవడం కోసం దొంగతనం చేసే సిగ్గుపడాల్సిన విషయం మనం. గతంలో మధు, ఇప్పుడు సాహిల్. ఈ సంవత్సరంలోనే అక్టోబర్లో అనుకుంటూ ఉత్తరప్రదేశ్లో రాయబరేలీలో హరిఓం అనే ఒక దళిత యువకుడు దొంగతనం చేశాడు, ఆహారం దొంగతనం చేశాడని కొట్టి చంపిన సంఘటన మర్చి గుర్తుండకపోవచ్చు చాలామందికి. ఈ అన్ని పేపర్లో రాకపోవచ్చు కూడా, మనకు తెలుగు పేపర్లో రాదు కాబట్టి తెలియకపోవచ్చు కూడా. జార్ఖండ్లో ఒక ముస్లిం యువకుడిని ఒక టెంపుల్లో అరటి పండు దొంగతనం చేశాడని కొట్టి చంపారు. ఇట్లా ఒకటి రెండు సంఘటనలు, మనం కొన్ని సంఘటనలు చెప్పుకుంటున్నాం ఇక్కడ. భారతదేశ వ్యాప్తంగా కడుపు నింపుకోవడం కోసం దొంగతనం చేసిన వాళ్ళని, దొంగతనం తప్పనిసరి పరిస్థితులు, ఎవ్వరు దొంగతనం చేయాలని కోరుకోరు, తప్పనిసరి పరిస్థితుల్లో దొంగతనం చేసిన వాళ్ళని కొట్టి చంపడం, కొట్టడము, గాయపరచడము చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఆ ఆకలికి కారణం ఎవరు? వాళ్ళు రో రోజంతా కష్టపడ్డా తిండి సంపాదించుకోలేని పరిస్థితి, కష్టపడడానికి పని దొరకని పరిస్థితి ఎందుకుంది? ఇదే భారతదేశంలో ఆకలితో చచ్చిపోతున్న, ఆకలితో దెబ్బలు తిని చచ్చిపోతున్న, ఆకలితో ఆత్మహత్యలు చేసుకుంటున్న భారతదేశంలోనే ఇంకొక పక్క నిన్న లండన్లో లలిత్ మోడీ పార్టీలో కోట్లు ఖర్చు పెట్టినట్టే మనకు తెలుసు, ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్ళి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనంత్ అంబానీ పెళ్లి చేశారు. ఐదు వేల కోట్లు. ఇంకొక కొడుకు ఆకాష్ అంబానీ పె పెళ్లి కూడా పదిహేను వందల కోట్ల రూపాయలు. ఆ ముఖేష్ అంబానీ కూతురు పెళ్లి కూడా దాదాపు ఒక ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేశాడు. ఒక్క అంబానీ కుటుంబమే కాదు, కొన్ని వందల వేల కుటుంబాలు ఈ విధంగా చేశాయి. సహారా కంపెనీ ఓనర్ కొడుకు కూతురు పెళ్లి వెయ్యి కోట్ల రూపాయలతో చేశారు. స్టీల్ కింగ్ అని చెప్పుకుంటాం, లండన్లో ఉంటాడు భారతీయుడు మిట్టల్, మిట్టల్ బిడ్డ పెళ్ళి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో ఖర్చు చేశారు బిడ్డ పెళ్ళికి. మన హైదరాబాద్లో గోల్కొండ గ్రూప్ కంపెనీస్ ఉన్నాయి. గోల్కొండ గ్రూపు వారసురాలు బ్రాహ్మణి రెడ్డి, బ్రాహ్మణి రెడ్డి రాజీవ్ రెడ్డి అనే పెళ్లి జరిగింది. ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. సినిమా యాక్టర్ల గురించి కూడా మనకు తెలుసు. కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ వంద కోట్ల రూపాయలు ఖర్చు చేశారు పెళ్లికి. విరాట్ కోహ్లీ, అనుష్క వంద కోట్ల రూపాయలు.
ఇట్లా చాలా చాలామంది వందలు వేలు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి తమ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అవసరమైంది కాదు ఇదేమి, తమ గొప్పతనం చూపించుకోవడం కోసం, ప్రపంచంలో తమ ఎంత ధనవంతులమో చూపించుకోవడం కోసం చేస్తున్న పెళ్ళిళ్ళు ఇవి. అదే సమయాన అదే దేశంలో అదే ఏరియాలో ఇంకొకళ్ళు ఆకలితో ఆహారం దొంగతనం చేసే పరిస్థితి ఉంది భారతదేశంలో. దీని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ప్రభుత్వాలు ఈ ఇప్పటి వరకు ఆకలితో చచ్చిపోతున్న వాళ్ళని ఆపలేకపోతున్నాయి? ఆకలితో లేని పరిస్థితులను ఎందుకు కల్పించట్లేదు? స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఇప్పటికీ బ్రిటిష్ వాళ్ళని తిట్టుకుందామా? లేదు నెహ్రూనే తిట్టుకుందామా? ఇప్పటికీ మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదరికాన్ని ఎందుకు పోగొట్టలేకపోతున్నాయి? ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని మాట్లాడుతుంటాడు మోడీ ఎప్పుడు. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఎనభై కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి, తెల్ల రేషన్ కార్డులు. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళంటే పేదరికంలో ఉండి ఆకలితో చ అలమటించే వాళ్లకు ప్రభుత్వం ఇచ్చే రేషన్ కోసం ఇచ్చే రేషన్ కార్డు ఎనభై కోట్లున్నాయి. నూట నలభై కోట్ల మంది ప్రజల్లో ఎనభై కోట్ల కుటుంబాలు, ఎనభై కోట్ల రేషన్ కార్డులు అంటే ఎనభై కోట్ల కుటుంబాలు. ఎనభై కోట్ల కుటుంబాలు ఇప్పటికీ పేదరికంలో ఉన్నాయని కేంద్ర ప్రభుత్వమే చెప్తున్నది కదా. ఎనభై కోట్ల మంది పేదరికంలో ఉన్న భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అంటే నమ్మాలనా? విశ్వగురు భారతదేశం అని మనం ప్రకటించుకుంటే నిజమవుతుందా? ఆకలితో అలమటిస్తున్న వాళ్ళు ఆహారం కోసం దొంగతనం చేసే వ్యవస్థ ప్రపంచంలోనే నెంబర్ వన్ అని మనం గొప్పలు చెప్పుకుంటున్నంత మాత్రాన అవుతుందా? ఎందుకు భారతదేశంలో కొంతమంది వ్యక్తులే లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, గంటకు వందల కోట్లు సంపాదిస్తున్నారు, గంటకు కోట్లు సంపాదిస్తున్నారు? ఎందుకు రోజుకు పన్నెండు గంటలు పదిహేను గంటలు పనిచేసిన కార్మికుడికి కూలీకి కడుపు నిండటం లేదు? దీని గురించి కదా మనం ఆలోచించాలి. ప్రభుత్వాలు ఎప్పుడు వీటి గురించి ఆలోచించలేదు, ఏ ప్రభుత్వం ఆలోచించలేదు. ఇప్పటి ప్రభుత్వం అయితే బీజేపీ ప్రభుత్వం, మోడీ నాయకత్వంలో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం, అదానీ అంబానీ లాంటి వాళ్ళిద్దరే కాదు, వేదాంత కావచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఒక వంద రెండు వందల కుటుంబాలకు, రెండు వందల కంపెనీలకు ఎలా లాభం చెయ్యాలి అనేది మాత్రమే ఆలోచిస్తున్నది మోడీ ప్రభుత్వం. వాళ్ళ కోసమే చట్టాలు చేస్తున్నది, వాళ్ళ కోసమే చట్టాలు మారుస్తున్నది. కార్మిక చట్టాలు మొత్తం రద్దు చేసి నాలుగు కోళ్ళు తీసుకొచ్చింది లేబర్ కోడ్స్. చూసాం మనం, వందల కొద్దీ ఉన్న కార్మిక చట్టాలు మొత్తం రద్దు చేసి పడేసింది.
కార్మికులకు ఉపయోగకరంగా గత ప్రభుత్వాలు ఎంతో కొంత ఉపయోగకరంగా, వాళ్ళేమి కార్మికులకే మేలు చేద్దాం, పెట్టుబడిదారులకు పెట్టుబడిదారుల కంటే కార్మికుల కోసం ఎక్కువ ఆలోచించారని నేనేం చెప్పట్లే. కానీ ఎంతో కొంత ప్రజల తిరుగుబాటు వల్లనో, ప్రజల ఆందోళన వల్లనో, నిరసన ప్రదర్శన వల్లనో, భయపడో, భక్తితోనో భయంతోనో కార్మికులకు అనుకూలంగా వాళ్ళు చేసిన వందల కొద్ది చట్టాలు మోడీ ప్రభుత్వం రద్దు చేసి పడేసింది. లేబర్ కోడ్ల పేరుతో నాలుగు తీసుకొచ్చాయి. ఆ ఇప్పుడు తీసుకొచ్చిన ఆ కోడ్లు ఎవరికి ఉపయోగపడతాయంటే కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే ఉపయోగపడతాయి, యజమానులకు మాత్రమే ఉపయోగ యజమానులకు ఉపయోగపడతాయి, కార్మికులకు కాదు. కార్మికులు సమ్మె చేసే హక్కు లేకుండా పోయింది, యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా పోయింది. యజమాని ఎప్పుడు కావాలంటే అప్పుడు తన కంపెనీ మూసేసుకొని వెళ్ళిపోవచ్చు. లక్షల కోట్ల రూపాయలు ఈ కార్మికుల శ్రమ మీద సంపాదించి ప్రభుత్వాలు ఇచ్చే భూములు, సబ్సిడీలు రకరకాలు ఇస్తుంటాయి ప్రభుత్వాలు. మన రేవంత్ ప్రభుత్వం కావచ్చు, మోడీ అక్కడ ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కావచ్చు, అందరూ ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి వస్తే ఫ్రీ భూమి ఇచ్చేస్తారంటది, కరెంటు ఫ్రీగా ఇస్తారంటది, తక్కువ రేటుకి ఇస్తారంటది. మనకేమో ఐదు రూపాయలు ఉన్నది పది రూపాయలు, ఇరవై రూపాయలు చేసి కరెంటు మీద రేట్లు పెంచుతుంటుంది, వాళ్ళకేమో అతి తక్కువ రేటుకి ఇస్తుంటుంది. ఇన్ని ఇచ్చి లక్షల కోట్లు కార్మికుల శ్రమ మీద సంపాదించి సడన్గా షట్టర్ మూసేసుకున్నట్టు మూసేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళని అడిగేటోళ్ళు లేడు. అది చట్టం, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన చట్టం. భారతదేశం భారతదేశ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నది? ఆకలితో అలమటించి చనిపోయిన సాహిల్ కోసమా? ఢిల్లీలో చనిపోయిన సాహిల్ కోసమా? కేరళలో చనిపోయిన ఆదివాసీ మధు అనే లాంటి వాడి కోసమా? ఈ ఆకలికి కారణమైన ఈ వ్యవస్థ కోసం, ఈ వ్యవస్థ నిలబెట్టడం కోసమా? ఇప్పుడున్న వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తున్నది? వ్యవస్థ నిలబెట్టడం అంటే వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తున్నదో మనం అర్థం చేసుకోవాలి. వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తున్నది? ఒక వంద రెండు వందల కార్పొరేట్ కంపెనీల కోసం పనిచేస్తుంది, పెట్టుబడిదారుల కోసం పనిచేస్తున్నది. వాళ్ళని కాపాడడానికి ప ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కావచ్చు, పెట్టుబడిదారులను కాపాడడం కోసం, ప్రజల నుండి పెట్టుబడిదారులను కాపాడడం కోసం, ప్రజలను దోచుకోవడానికి పెట్టుబడిదారులకు సహకరించడం కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ప్రతి క్షణం దోచుకోవడమే పనిగా వాళ్ళు వందలు వేల లక్షల కోట్లు ఎట్లా సంపాదిస్తున్నారు? దోచుకొని సంపాదిస్తున్నారు. వాళ్ళేం చెమటోడ్చి సంపాదించట్టు, చెమటోడిస్తే కోట్ల రూపాయలు రావు. కథలు చెప్తారు మనకు చాలా, మధ్యతరగతి వాళ్ళే కథలు చెప్తుంటారు చాలామంది.
పేదవాడిగా పుట్టినా తప్పు లేదు, కానీ పేదవాడిగా చచ్చిపోవద్దు. నిజమే, పేదవాడిగా చచ్చిపోవాలనో పేదవాడిగా బతకాలని ఎవరు అనుకోరు. కానీ ఒక పేదవాడు ధనవంతుడు అవ్వడానికి ఏదో ఒకటో రెండో సంఘటనలు కాదు. భారతదేశంలో నూట నలభై కోట్ల మందిలో వంద నూట ఇరవై నూట ముప్పై నూట ఇరవై కోట్ల మంది పేదలుగానే ఉన్నారు, మధ్యతరగతి దిగువ మధ్యతరగతిగా ఉన్నారు. వాళ్ళు కోట్లు సంపాదించలేరు. సంపాదించలేకపోవడం వాళ్ళ తప్పు కాదు. అందరూ కోట్లు సంపాదిస్తే ఈ పెట్టుబడిదారులు లక్షల కోట్లు వీళ్ళు సంపాదించలేరు. వీళ్ళు సంపాదించాలి, లక్షల కోట్లు కూడేసుకోవాలి, తరతరాల కోసం, వందల తరాల కోసం వాళ్ళు కూడేసుకోవాలంటే వాళ్ళ వ్యవస్థ నిలబడాలి, పెట్టుబడిదారి వ్యవస్థ నిలబడాలి అంటే వీళ్ళు పేదరికంలో మగ్గాలి, వీళ్ళు శ్రమ చేయాలి, రోజంతా శ్రమ చేయాలి. ఎనిమిది గంటల పని సరిపోవడం లేదంటే ఇప్పుడు పన్నెండు గంటలు చేస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీ అధిపతులు కొంతమంది మాట్లాడుతున్నారు, నారాయణమూర్తి లాంటి వాళ్ళు, ఎనిమిది గంటలు సరిపోదంట, పన్నెండు గంటలు పని చేయాలంట, నేను చేయట్లేదా అని మాట్లాడతాడు ఆయన. ఆయన లక్షల కోట్లు సంపాదించుకోవడం కోసం ఆయన పన్నెండు గంటలు కాకపోతే రోజుకి ఇరవై నాలుగు గంటలు పని చేసుకుని ఎవ్వరు తప్పు పట్టరు. కానీ వాళ్ళ శ్రమతో, వాళ్ళ మెదడుతో నారాయణమూర్తి కోటీశ్వరుడు కావడానికి పనిచేస్తున్న వాళ్ళు రోజుకు పన్నెండు గంటలు ఎందుకు చేయాలి? ఎవరి కోసం చేయాలి? కుటుంబాలను నాశనం చేసుకొని ఈ సమాజానికి ఏమైనా ఉపయోగమా? పోనీ పని చేయడానికి మనుషులు తక్కువయ్యారా? మన భారతదేశంలో ఉన్నంత శ్రామికులు, ఉద్యోగ ఉద్యోగాలు చేయడానికి నిరుద్యోగులు ఏ దేశంలో లేరు. అంతమంది ఉన్నారు ఇక్కడ. నూట నలభై కోట్ల మంది ప్రజలు, ప్రపంచంలో నెంబర్ వన్ మనం జనాభాలో. ఎంతమంది పని లేక ఉన్నారు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఇంతమంది పని లేక ఉన్నవాళ్ళు ఉండగా పని ఉన్నవాడే పన్నెండు గంటలు చేయాలి, పద్దెనిమిది గంటలు చేయాలి అనే దానికి అర్థం ఏంటి? ఎవరి కోసం ఇదంతా? ఎవరి కోసం? నిజంగా ప్రజలందరూ అభివృద్ధి చెందడానికా, ప్రజలు బాగుపడడానికా? ప్రభుత్వాలు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాయి? పన్నెండు గంటల పని చేస్తుంది, ఎనిమిది గంటలు తీసేసి పన్నెండు గంటలు చేస్తున్నాయి ప్రభుత్వాలు. కార్పొరేట్ కంపెనీలను నిలబెట్టడానికి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. వాళ్లకు మద్దతుగా వాళ్ళ ఆలోచన ధోరణితో మనం వాళ్ళ ఆలోచన ధోరణి దగ్గరగా మన బుర్రలను మార్చుకుంటున్నాం. దానివల్ల ఎవరికి లాభం? మనకు కాదు, మనకే ఉపయోగం ఉండదు, మనం ఆకలితో చచ్చిపోవాల్సిందే. C I S F head constable Madan Gopal Tiwari చంపేసి ఎవరికి ఉపయోగపడ్డాడు? ఎవరి కోసం చంపాడు? ఈ దేశానికి ఏమైనా ఉపయోగపడ్డా? పేదలు పేదలంటే వ్యతిరేకత, పేదలంటే జుగుప్స. పోనీ మదన్ గోపాల్ తివారీ ఏమైనా కోటీశ్వరుడా? CISF హెడ్ కానిస్టేబుల్గా మాత్రమే పనిచేస్తున్నాడు, నెలకు జీతం తీసుకుంటున్నాడు.
మరి ఎందుకు సాహిల్ అనే ఒక యువకుడిని ఎందుకు చంపాల్సి వచ్చింది? పేదలంటే అంత వ్యతిరేకత, అంత జుగుప్స ఎందుకుంది ఈ మనుషులకి? ఆయన దొంగతనం చేసింది విజయ్ మాల్యా లాగానో, మోదీ లాగానో, లలిత్ మోడీ, ఈ మోడీ కాదు లలిత్ మోడీ లాగానో, అంబానీ అదానీ లాగానో వేల కోట్ల రూపాయలు దోచుకోవట్లేదు. ఆహారం తినడానికి వచ్చాడు. పోనీ దొంగతనమే, ఆహారం దొంగతనం చేసి కడుపు నింపుకోవడానికి వచ్చాడు. ఈ మదన్ గోపాల్ తివారీ లండన్ పోయి లలిత్ మోడీని చంపుతాడా? విజయ్ మాల్యాని చంపుతాడా? పోనీ పట్టుకొచ్చి జైల్లో పెడతాడా? కళ్ళ ముందు కనబడుతున్న దోపిడీని అడ్డుకుంటాడా? కనీసం ఈజీగా దొరికాడు సాహిల్ అనే పిల్లవాడు, ఈజీగా దొరికాడు కాబట్టి కాల్చి చంపేశాడు. ఎందుకంత? ఎవరి ఆలోచన ధోరణి ఇది? ఇది మధ్యతరగతికి ఉండాల్సిన ఆలోచన ధోరణా, పేదవాళ్లకు ఉండాల్సిందా? మధ్యతరగతిని, మన బుర్రల్ని ట్యూన్ చేస్తున్నది ఎవరు? మనం మనం అలా ఆలోచించే విధంగా ట్యూన్ చేస్తున్నది ఎవరు? భావజాల వ్యాప్తి చేస్తున్నది ఎవరు? పెట్టుబడిదారి వర్గం, కార్పొరేట్ కంపెనీలు ప్రపంచ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఒక భావజాలాన్ని వ్యాప్తి చేస్తారు. అదే నిజం అనుకొని మనం భ్రమపడుతూ ఉంటాం. వాళ్ళ టీవీల ద్వారా, వాళ్ళ పత్రికల ద్వారా, రకరకాల సాధనాల ద్వారా. భారతదేశంలో ఉన్న టీవీలన్నీ వాళ్ళవే, అదానిదో లేక అంబానీదో లేకపోతే ఇంకొకళ్ళదో. ఆ భావజాలం వ్యాప్తి చెంది మన బుర్రలను వాళ్ళు ట్యూన్ చేస్తుంటారు. మనం ఏం ఆలోచించాలనేది మనం నిర్ణయించుకోం. మన ఆలోచన విధానం, ఒక సంఘటన జరిగితే దాని గురించి ఎట్లా ఆలోచిస్తాం అనేది మనం మన సొంత ఆలోచనని మనం భ్రమపడుతూ ఉంటాం. అది మన సొంత ఆలోచన కాదు. మన ఆలోచనను ట్యూన్ చేస్తున్న ఎవరు? క్యాపిటలిస్టులు. మన ఆలోచన ట్యూన్ చేస్తున్న వ్యవస్థ, దాన్ని నడిపిస్తున్న క్యాపిటలిస్టులు, క్యాపిటలిస్టులను కాపాడుతున్న పాలకులు, వీళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మనం నడుస్తున్నాం. ఇప్పటికైనా దేశంలో జరుగుతున్న ఈ దుర్మార్గాల మీద మనం ఆలోచించకపోతే, తెలిసి కూడా ఊరక కూర్చుంటే, నోరు మూసుకొని కూర్చుంటే అతిపెద్ద నేరస్తులమవుతాం. భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళుగా ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దేశాన్ని రక్షించుకోవడం అంటే దేశంలోని నూట నలభై కోట్ల ప్రజలను రక్షించుకోవడం, వాళ్ళ కష్టాల నుంచి బయటికి వచ్చే విధంగా కార్యాచరణ ఉండడం. మనం ఆ విధం ఆ వైపు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలను ఆ విధంగా ఆలోచించేట్టుగా మనం కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది, ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది.
మనం ప్రచారం అవుతున్న రోజు ప్రచారం అవుతున్న భావజాలం ఎంత భ్రమలు కల్పించే భావజాలమో, అది మన కోసం కాకుండా క్యాపిటలిస్టులను కాపాడే భావజాలమో ప్రజలకు అర్థం చేయించాల్సిన అవసరం ఉంది. సాహిల్ లాంటి మరణాలు, మధు లాంటి మరణాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. Thank you, thank you very much.